నమస్తే అందరికీ. మా తెలంగాణలో ఉగాదికి ఒక రోజు ముందు అట్లేసుకొని తింటారు. అవి ఎట్లా ప్రిపేర్ చేస్తామో చూడండి. ఇది ముగ్గురికి సరిపోయే క్వాంటిటీ. ఒక కప్ శనగపిండి, ఒక కప్ గోధుమ పిండి, ఒక కప్ బియ్యం పిండి. ఈ మూడు పిండిలు మంచిగా జల్లించేసుకొని ఈక్వల్ రేషియోలో తీసుకోవాలి. తీసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర, అదే పిండిలో కొంచెం జీలకర్ర, మీ టేస్ట్కి సరిపోయే ఉప్పు అండ్ మీ టేస్ట్కి సరిపడా కారం పొడి 2 స్పూన్సా 3 స్పూన్సా వేసుకోవాలి. ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవాలి. ఈ బ్యాటర్ పల్చగా ఉండొద్దు, చిక్కగా ఉండొద్దు. దోశ బ్యాటర్ కన్నా కొంచెం పల్చగా ఉంటే సరిపోతుంది కన్సిస్టెన్సీ. ఆ పిండిలో ఏం బబుల్స్, లమ్స్ లేకుండా మంచిగా పర్ఫెక్ట్గా కలుపుకోవాలి. ఇది ఎందుకు ఇట్లా ప్రిపేర్ చేసుకుంటాం, వన్ డే బిఫోర్ ఎందుకు ఇట్లా చేసుకొని తింటాం అని అడిగితే, తాత ముత్తాతల కాలం నుండి లాంఛనంగా వస్తుందని చెప్తున్నారు, కానీ యాక్చువల్ సిగ్నిఫికెన్స్ ఎవ్వరు చెప్పట్లేదు. అందుకే నాకు కూడా అర్థం కావట్లేదు. యూట్యూబ్లో సెర్చ్ చేసినా దొరకలే, గూగుల్లో సెర్చ్ చేసినా దొరకలే. ఇంక ఇట్లే చెప్తున్నారు, ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నాం, ఇప్పటికీ ఫాలో అవుతున్నాం అని చెప్తున్నారు. సో పిండిని ఇట్లా పర్ఫెక్ట్గా కలిపేసుకున్న తర్వాత ఈ పిండికి మనం స్వీట్ పెట్టుకొని తింటాం. సారీ, పిండికి కాదు, అట్లకి ఒక స్వీట్ పెట్టుకొని తింటాం. ఆ స్వీట్ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన కొన్ని వాటర్ హీట్ చేసి ఒక హాఫ్ కప్ చక్కెర వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కప్ గోధుమ పిండి తీసుకొని ఆ గోధుమ పిండిలో వాటర్ వేసుకొని ఏం లమ్స్ లేకుండా, ఉండలు లేకుండా కలిపేసుకోవాలి పల్చగా. ఇది ఎంత పల్చగున్నా ఏం కాదు, దీనికి ఇదే కన్సిస్టెన్సీ అని ఏం లేదు, ఎంత పల్చగున్నా ఏం కాదు. ఇప్పుడు ఈ కలుపుకున్న గోధుమ పిండి మిక్స్చర్ని మనం హీట్ చేసుకున్న షుగర్ సిరప్లో, చక్కెర పాకంలో కలిపేసుకోవాలి. కలిపేసుకొని కొంచెం థిక్గా అయ్యేంత వరకు స్టవ్ పైన ఉంచితే చాలు. ఇట్లా ఒక పొంగు రాగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్వీట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకోవాలి. అట్లా వేసుకోవడానికి కొంచెం ఆయిల్ వేసి అనియన్తోని మొత్తం స్ప్రెడ్ చేయాలి ప్యాన్ మొత్తం. అంతే, మన అట్లు రెడీ. హోలీకి కూడా చేసుకుంటారు ఇవి.